గౌరవనీయులు బాజిరెడ్డి గోవర్ధన్ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ సురేష్ రెడ్డి గారు, జడ్పీ చైర్మన్ విఠలరావు గారు, డిసిఎంఎస్ చైర్మన్ సాంబారి మోహన్ గారు, నుడా చైర్మన్ ఈగ సంజీవరెడ్డి గారు, మాజీ ఎమ్మెల్సీ బీజీ గౌడ్ గారు, బాజిరెడ్డి జగన్మోహన్ గారు, రైతు నాయకులు శ్రీ నరసింహనాయుడు గారు, మాన్య మంత్రివర్యులు ప్రశాంత్ రెడ్డి గారు, వేదికను అలంకరించిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, డిచ్పల్లి nizamabad రూరల్ నియోజకవర్గం నుంచి పెద్ద సంఖ్యలో తరలివచ్చినటువంటి అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు అందరికీ నా నమస్కారం. మన దేశానికి డెబ్బై ఐదు సంవత్సరాలు జరిగిపోతూ ఉంది స్వతంత్రం వచ్చి, ప్రజాస్వామ్య ప్రక్రియ కొనసాగుతూ ఉంది. కానీ ఆ ప్రజాస్వామ్య ప్రక్రియలో ఎంత మెచ్యూరిటీ, ఎంత పరిణతి రావన్నో అంత పరిణతి ఇంకా రావడం లేదు. ఎక్కడనైతే డెమోక్రసీ బాగా మెచ్యూర్ అయిందో, ప్రజాస్వామ్యం పరిణతి చెందిందో ఆ దేశాలు బాగా ముందుకు పోతూ ఉన్నాయి. మీ అందరితో కూడా నేను ఒక మాట ప్రార్థిస్తా ఉన్నా, ఎన్నికలలో ఆగమాగం కావద్దు, ఎన్నికలలో ఆలోచన చేయాలి, మన వివేచనా శక్తిని పెంచుకోవాలి, మంచేదో చెడేదో గుర్తించాలి. ఏం జరుగుతుంది, ఎలక్షన్ వస్తే పార్టీకి ఒక నాయకుడు నిలబడతారు, అది కామన్గా జరిగేది. బీఆర్ఎస్ తరఫున గోవర్ధన్ గారు ఉన్నారు, సరే కాంగ్రెస్కి ఎవరో ఒక ఆయన ఉన్నాడు, బీజేపీ కూడా ఎవరో ఒక ఆయన ఉంటాడు, ఒకడో అరా ఇండిపెండెంట్ కూడా ఉండవచ్చు. వీళ్ళ గురించి మీరు తప్పకుండా ఆలోచన చేయాలి. మా నాయకుడు ఎటువంటి వాడు, మా అభ్యర్థి ఎటువంటి వాడు, మంచి చెడ్డ విచారించాల్సిందే, దాని మీద నిర్ణయం తీసుకోవాల్సిందే. దానికంటే కూడా ముఖ్యంగా ఈ అభ్యర్థుల వెనకాల అభ్యర్థుల పార్టీల్ని, ఆ పార్టీల చరిత్ర ఏంది, ఆ పార్టీల నడవడిక ఏంది, వాళ్ళకి అవకాశం వస్తే ప్రజల గురించి ఏం ఆలోచిస్తారు, ఏం చేస్తారు అనేది బాగా ఆలోచించి నిర్ణయించి ఓటేస్తే ఎన్నికల్లో ప్రజల గెలుపు అనేది ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే ప్రజలు గెలుస్తారో తప్పకుండా ప్రజల ఆకాంక్షలు నెరవేరే అవకాశం ఉంటుంది. అది చాలా మంచి సాంప్రదాయం. బీఆర్ఎస్ నాయకులను, కార్యకర్తలను, పెద్దలందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, దయచేసి మీ మీ గ్రామాలలో నేను చెప్పే ఈ నాలుగు మాటలు మీరు చర్చ పెట్టండి, నిజానిజాలు తేల్చి రాయేంటిదో రత్నం ఏంటిదో మీరు నిర్ణయం తీసుకోవాలని నేను కోరుతా ఉన్నా.
బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే తెలంగాణ ప్రజల కోసం. మీ కళ్ళ ముందరనే పుట్టింది ఇరవై నాలుగేళ్ల క్రితం. తెలంగాణ సాధించేదాకా విశ్రమించను అని చెప్పి నేను ప్రతిజ్ఞ చేసి మీ అందరి సహకారంతో మనందరం కలిసి ఉద్యమం చేస్తే రాష్ట్రం తెచ్చుకున్నాం. అసలు ఉన్న తెలంగాణ ఊడగొట్టిందే కాంగ్రెస్ పార్టీ. మీ అందరికి తెలుసు ఆ విషయం. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఒక తప్పు, భయంకరమైన తప్పు చేసి ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్ నాయకులు కళ్ళు మూసుకొని ఉంటే ఆనాడు జబర్దస్తిగా ప్రజలు వద్దు అని మొత్తుకుంటుంటే కూడా ఆంధ్రప్రదేశ్తో కలిపేసినారు. యాభై ఎనిమిది ఏళ్ళు మనం ఎంత గోసపడ్డామో మీకు నేను వేరే చెప్పవలసిన అవసరం లేదు. మనందరం కూడా ఆ బాధలు అనుభవించిన వాళ్ళమే. ఆ తదనంతరం అరవై తొమ్మిదిలో ఉద్యమం వస్తే ఒక నాలుగు వందల మందిని పిట్టలా కాల్చి చంపినారు, లక్షలాది మందిని జైళ్ళల్లో పెట్టినారు. అది కూడా మీకు తెలియని విషయం కాదు. ఆ తదనంతరం మళ్ళీ రెండు వేల సంవత్సరంలో ఉద్యమాన్ని మనం మొదలుపెట్టి ముందుకు పోతే రెండు వేల నాలుగులో మీతో పొత్తు చేసుకుంటాం, తెలంగాణ ఇస్తామని చెప్పి మాట ఇచ్చి పొత్తుకొచ్చినారు. పొత్తు యొక్క ఫలితం వాళ్ళకి లభించింది. ఇక్కడ ఒక అధికారం వచ్చింది, ఢిల్లీలో సెంట్రల్ గవర్నమెంట్ కూడా వచ్చింది. మరి రెండు వేల ఐదులో రెండు వేల ఆరులో ఇచ్చేయాలి కదా తెలంగాణ, కానీ ఇయ్యలే. మళ్ళా దోకా చేసింది, మళ్ళా వెనకకు పోయింది. టీఆర్ఎస్ పార్టీని చీల్చే ప్రయత్నం చేసినారు, ఎమ్మెల్యేలను కొనే ప్రయత్నం చేసినారు. చివరికి తిక్క పుట్టి కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని చెప్పి ఆమరణ దీక్ష కూర్చుంటే అప్పుడు దిగొచ్చి ప్రకటన చేసినారు. అప్పుడన్నా ఇచ్చిండ్రా, అప్పుడు ఇయ్యలే. మళ్ళీ వంకబెట్టి మళ్ళా ఆగినారు. మళ్ళా సకల జనుల సమ్మెని ఉద్యోగస్తులు తెలంగాణ ప్రపంచమంతా బదాల మీద పడితే అనేక మంది పిల్లలు చచ్చిపోతే గతి లేక చివరికి అప్పుడు ముప్పై మూడు పార్టీలు మనకు సపోర్ట్ ఇచ్చిన తర్వాత అప్పుడు ముందుకు వచ్చినారు. ఇదంతా మన కళ్ళ ముందు జరిగిన నిన్న మొన్న జరిగిన చరిత్ర. మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు బీఆర్ఎస్ తెలంగాణ తెచ్చిన తర్వాత మీ ఆశీర్వాదంతో ప్రభుత్వానికి వచ్చి పది సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తూ ఉంది. ఈ పది సంవత్సరాలలో ఏం జరిగింది, యాభై సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో ఏం జరిగింది, ఇది మీరు బేరీజ్ వేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. తెలంగాణ వచ్చినప్పుడు కొత్త కుండలో ఈగ వచ్చినట్టు, ఎందుకంటే కొత్త సంసారం, నిధులు లేవు, నీళ్లు లేవు, మంచినీళ్ళు లేవు, కరెంటు లేదు, చేనేత కార్మికుల చావులు, రైతుల యొక్క ఆత్మహత్యలు, గల్ఫ్ దేశానికి వలసలు పోవుడు, చాలా భయంకరమైనటువంటి బాధలు. ఇటువంటి ఇబ్బందులలో